నీకు ఒక విధానం నచ్చలేదు, ఫాలో అవ్వబాక. గుడికి వెళ్ళమని నిన్ను ఎవడు బలవంత పెట్టట్లా, లేదా పూజ చేయమని నిన్ను ఎవడు బలవంత పెట్టట్లేదు. అలాగే నమ్మేటటువంటి వాళ్ళని వాళ్ళ పని వాళ్ళని చేసుకొని, ఇప్పుడు మసీదుకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయడం తప్పంటే ఊరుకుంటారా? చర్చి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇట్లా చేయడం తప్పంటే ఊరుకుంటారా? అసలు ఆ మతాల సంగతి ఎందుకు వదిలే? ఒక్క హిందువులకి మాత్రమే హితబోధలు చేయడం కోసం అని చెప్పేసి ప్రత్యేక సంఘాలు ఎందుకు? అది కుంభమేళా లాంటి చోట్లన కోట్లాది మంది వస్తున్నటువంటి చోట్ల వాళ్ళందరినీ నువ్వు కన్విన్స్ చేయగలవా? ఒక్కడినైనా మారుస్తాననుకుంటే ఇంట్లో కూర్చుని మార్చు, లేకపోతే మిగతా ప్రాంతాలకు వెళ్ళి మార్చు. అలా కాకుండా కుంభమేళా దగ్గరికి వెళ్ళి అక్కడున్నటువంటి పబ్లిక్కి మహాకుంభమేళా కుంభం కేవలం మూఢనమ్మకం రాసున్నటువంటి బోర్డులు ప్లకార్డులతో ఓ చిన్న సైజు స్టాల్ తెరిచి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి చెప్పడం ప్రారంభించారు. అది చూసినటువంటి నాగసాధువులు.